హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ మోడర్న్ హర్షిని. ఏంటి చిన్న గిన్నె స్టవ్ మీద పెడుతున్నా అనుకుంటున్నారండి? ఏం లేదండి, చాలామందికి ప్రజెంట్గా మనం తినే ఫుడ్ వల్ల లేకపోతే కాలుష్యం వల్ల గ్రే హెయిర్ రావటం, హెయిర్ ఫాల్ అయిపోవటము అది సర్వసాధారణం, కామన్ అయిపోయింది. ఏజ్తో సంబంధం లేకుండా అతి చిన్న వయసు నుండి కూడా వస్తుంది. దీనికి సొల్యూషన్గా మనం హెయిర్ డ్రైలు వాడుతూ ఉంటాము, రకరకాల కలర్స్ వేస్తూ ఉంటాము, ఎన్నో ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటాము. వాటన్నిటి వల్ల విసిగిపోవటమే కాకుండా హెయిర్ బాగా గడ్డిలాగా డ్రై లైక్ మనకి ఫ్రీజ్ అయిపోవటము, దాని తర్వాత ఎఫెక్ట్ అవ్వటము, హెయిర్ ఫాల్ అయిపోవటము, డ్యామేజ్ అవ్వటం ఇలాంటివి జరుగుతాయి. ఇవన్నీ కాకుండా హెయిర్ డ్రైలు ఇవన్నీ వేసుకోకుండా న్యాచురల్గా, అంటే మనకి ఇంట్లో ఉన్న వస్తువులతోనే న్యాచురల్గా హెయిర్ కలర్ వేసుకోవటం ఎలాగా అనేది సింపుల్గా మీకు చూపిద్దామని వచ్చామండి. ఏం లేదండి, దీనివల్ల హెయిరు మనకి గ్రే హెయిర్ మనకి బ్రౌనిష్గా అవ్వటమే కాకుండా బ్లాక్ కలర్ కూడా వస్తుంది, బ్రౌన్గా కూడా అవుతుంది. అవ్వటమే కాకుండా హెయిర్ ఫాల్ తగ్గుతుంది, at the same time hair స్మూత్గా అవుతుంది, హెయిర్ రీగ్రోత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. At the same time hair అనేది స్మూత్నింగ్ చేసినట్టుగా మెత్తగా అవుతుంది, చాలా చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ మనం ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో హాట్ వాటర్ పెట్టుకొని వేడి నీళ్ళల్లో కొంచెం టీ పొడి డికాషన్ వేసుకుని ఆ టీ పొడిని బాగా మరిగించుకోవాలి డికాషన్ లాగా. డికాషన్ తయారైపోయిన తర్వాత ప్రాసెస్ అంతా కూడా నేను ఇంకా డైరెక్ట్ వీడియోతోనే వాయిస్ ఇచ్చాను. ఫస్ట్ డికాషన్ చేసేదానికి నేను వాయిస్ ఇవ్వలేకపోయాను, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, మీరు ప్రయత్నించండి, మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే this is hundred percent result ఉంటుందండి దీనివల్ల. ఎందుకంటే నేను ఇదే వాడుతున్నాను, నా హెయిర్ చాలా బెటర్ అయింది. Thank you.
So మనము హెన్నా కలుపుకోవడానికి ఐరన్ కడాయి తీసుకోవాలండి. ఐరన్ కడాయి అయితేనే మనకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఐరన్లో ఉన్నటువంటి బ్లాక్నెస్ అనేది వదిలేసి మనకి హెన్నాలోకి వస్తుంది అనమాట. ఎలా ఐరన్ ఐరన్ అనేది వదిలేసి హెన్నాలోకి ఎలా వస్తుంది అనేసి రేపు మార్నింగ్ చూపిస్తాను మీకు. సో ఆల్రెడీ డికాషన్ చేసి పెట్టుకున్నాం కదండి, చల్లారిపోయింది. బాగా చల్లారి పెట్టుకోవాలి డికాషన్. మనం చేసి పెట్టుకున్న డికాషన్ చల్లారి పెట్టుకోవాలి. తర్వాత నుపూర్ హెన్నా తీసుకోవాలి. నుపూర్ హెన్నాలో కెమికల్స్ లేనమాట. ఏ హెన్నా అయినా కూడా కెమికల్స్ లేని హెన్నా మనం తీసుకుంటే అది మనకి రిజల్ట్ బాగుంటుంది, హెయిర్ కూడా ఎఫెక్ట్ అవ్వదు అనమాట. సో మనం ఐరన్ కడాయి తీసుకొని హెన్నా అందులో పోసుకోవాలండి. ఐరన్ కడాయి తీసుకొని హెన్నా అందులో పోసుకోవాలండి. హెన్నా అందులో పోసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కాసి చల్లార్చుకున్నటువంటి డికాషన్ వడకట్టుకోవాలి. మనం పోసి చూసుకోవాలండి, చూస్తూ కలుపుకోవాలి. ఎంత పండుతుంది అనేది ముందు తెలియదు కదా, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి స్పూన్తో.
కొంచెం ఇలా జోరుగానే కలుపుకోవచ్చండి, మరీ ఒత్తు కలపక్కర్లే. ఎందుకంటే మార్నింగ్ మనం ఎగ్ వైట్ ఇంకా లెమను పెరుగు ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి ఇది నానిపోయాక కొంచెం గట్టిగా కూడా అయిపోతుంది. అప్పటికప్పుడు మనం హెన్నా కలుపుకొని పెట్టుకుంటే అది కలర్స్ కదండి, కెమికల్స్ కలర్స్ కాబట్టి అప్పటికప్పుడు వస్తుంది. ఇప్పుడు హెన్నా అనేది డికాషన్ అండ్ ఐరన్లో ఒక రోజు ముందు కడిగి పెట్టుకోవడం వల్ల జుట్టు అనేది బ్లాక్ బ్లాక్ అండ్ బ్రౌనిష్ కలర్లోకి వస్తుంది. ఈ ఐరన్ వదిలేసేస్తే హెన్నాలోకి వస్తుంది. అట్ the same time డికాషన్లో ఉన్నటువంటి ఆ రెడ్డిస్ కూడా హెన్నాలోకి వస్తుంది. హెన్నాలో ఉన్న రెడ్డిస్ మూడు రెడ్లు కలిసిపోతాయి అనమాట. అట్లా మనం హెయిర్ పెట్టుకోవటం వల్ల హెయిర్ అనేది బ్రౌన్ రెడ్డిష్ కలర్లోకి మంచిగా వస్తుంది అనమాట. అప్పటికప్పుడు కలుపుకొని పెట్టుకుంటే అంత రిజల్ట్ రాదనమాట. ఒకరోజు నానబెట్టుకుంటేనే మనకు రిజల్ట్ అనేది బాగుంటుంది. మరి ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడొచ్చండి, మనం దోశలైనా పిండి అయినా కూడా ఏదైనా నానబెట్టుకున్న తర్వాత వేసుకుంటే రిజల్ట్ ఉంటుంది. అప్పటికప్పుడు మనం వేసుకుంటే టేస్ట్ ఉండదు, రిజల్ట్ ఉండదు. అలానే ఇది కూడా వన్ డే బిఫోర్ మనం నానబెట్టుకొని వేసుకుంటేనే రిజల్ట్ బాగుంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా కలిసిపోయిందండి. ఇలా పర్ఫెక్ట్గా ఇలా పర్ఫెక్ట్గా కలిసిన తర్వాత దీనికి మనం స్పూన్ ఉంచితే ఉంచొచ్చు, తీస్తే తీసేయచ్చు. మూత పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకోవాలి. సైడ్కి పెట్టేసుకుని సరిపోయింది. నైట్ చూసారు కదా ఫ్రెండ్స్, నైట్ మనం హెన్న డికాషన్ మరగబెట్టేసి బాగా డికాషన్లో మనం నుపూర్ హెన్న పౌడర్ని కలిపేసి డికాషన్ చల్లార్చిన తర్వాత కలిపేసి పెట్టాం కదా. మీకు రా రాత్రి ఒక డౌట్ ఉండొచ్చు, ఐరన్ కడాయిలోనే ఎందుకు పెట్టాలి, మనం స్టీల్ బౌల్స్లో కానీ రాతండిలో కానీ పెట్టుకోవచ్చు కదా అని ఒక డౌట్ రాత్రి వచ్చి ఉంటుంది కదా. మీ ఆ డౌట్ని క్లారిఫై చేయడం కోసమే నేను మీకు ఇప్పుడు ఈ బ్లాగ్లో నేను చూపించబోతున్నాను. రండి చూద్దాం. See the result. Close చూడండి, ఐరన్ కడాయిలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ బ్లాక్నెస్, ఐరన్లో ఉన్నటువంటి ఆ బ్లాక్నెస్ అంతా చూడండి ఎట్లా ఉంది పర్ఫెక్ట్గా, ఆ బ్లాక్ అంతా కూడా హెన్నాలోకి వచ్చేస్తుందండి.
చూసారా, ఒక్కసారి ఇది మెత్తగా అయిపోతుంది. హెన్నా పేస్ట్ కూడా మెత్తగా అయిపోయింది. ఈ బ్లాక్ చూడండి, ఐరన్ చోడి ఐరన్ అంతా వదిలేసి, ఐరన్ కడాయి యొక్క ఐరన్ వదిలేసేసి ఆ హెన్నాలోకి బ్లాక్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్లాకిష్గా ఉందండి. అంటే ఇది ఈ ఈ బ్లాక్నెస్ ఎలా ఉందండి, మనం పౌడర్స్ వేసుకుంటామా ఆ బ్లాక్నెస్ ఉంది, కాకపోతే అవంతా కెమికల్స్తో ఉన్నటువంటిది. బట్ ఇదంటే కంప్లీట్ న్యాచురల్ అండి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఈ బ్లాక్నెస్ ఈ హెన్నా రెండు కలవటం వల్ల మన హెయిర్కి న్యాచురల్గానే బ్రౌనిష్ కలర్ వచ్చేస్తుంది, న్యాచురల్ బ్రౌనిష్ కలర్ వస్తుంది అనమాట. ఇదంతా పర్ఫెక్ట్గా మిక్చర్ చేసుకోవాలి. ఈ బ్లాక్ చూడండి, హెన్నా రెడ్గా కాకుండా బ్లాక్గా కాకుండా బ్రౌనిష్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం దీంట్లో కొన్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట ఇంగ్రీడియంట్స్. ఆ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల హెయిర్ స్మూత్గా ఉంటుంది, లాంగ్గా థిక్గా కూడా పెరుగుతుంది అనమాట. సో నేనైతే ఎగ్ వైట్ ప్లస్ దహి పెరుగు యాడ్ చేస్తున్నానండి. ఈ ఈ ఈ టైంలోనే మీరు కావాలనుకుంటే నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. యాడ్ చేద్దాం, కొంచెమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే మనకి ఆ ఎల్లో కూడా వస్తుంది అనమాట, వైటిష్. చూసారు కదండి, ఎగ్ వైట్ ప్లస్ పెరుగు. ఎగ్ వైట్ ఎంత స్మూత్గా మృదువుగా ఉంటుందండి, అలాగే పెరుగు కూడా మెత్తగా ఉంటుంది. ఈ రెండు వేయటం వల్ల ఏమవుతుందంటే హెయిర్కి మెత్తదనం వస్తుంది. కొంతమంది అంటారు హెన్నా పెట్టుకుంటే హెయిర్ డ్రై అయిపోతుంది, కడక అయిపోతుంది అంటారు కదా. ఇలా ఎగ్ వైట్ మనం పెరుగు వేసుకోవటం వల్ల హెయిర్ అనేది డ్రై అవ్వకుండా హెయిర్ స్మూత్గా ఉంటుంది. న్యాచురల్ మాయిశ్చరైజింగ్ అని చెప్పుకోవచ్చు, హెయిర్కి న్యాచురల్ మాయిశ్చరైజింగ్ అనమాట. మనకి ఈ క్వాంటిటీలను చుండ్రున్న వాళ్ళు లెమన్ యాడ్ చేసుకుంటే మనకి చుండ్రు సమస్య కూడా ఉండదు అనమాట, చుండ్రు ఉండదు అనమాట. నాకైతే చుండ్రు లేదు, సో కాబట్టి నేను లెమన్ అవాయిడ్ చేస్తాను అనమాట. మీరు ఈ టైంలోనే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి పెరుగు ఎగ్ వైట్ అయితే కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు జుట్టు మనకి న్యాచురల్గానే కెరటిన్ చేయించుకున్నట్లుగా స్మూత్గా అయిపోతుంది హెయిర్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా మనం కలుపుకోవాలి. చెప్పా కదా మాయిశ్చరైజింగ్ కోసం అనమాట, హెయిర్ స్మూత్గా ఉండటం కోసం అంట. కొంతమంది ఎగ్గు నీసు వాసన వస్తుంది, ఎగ్గు స్మెల్ వస్తుందని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయకండి. ఎగ్గు వల్ల ఎగ్గు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి ఐరన్ కడాయి, ఎందుకంటే ఐరన్లో చూడండి ఇలా బ్లాక్నెస్ అనేది ఇంకా వస్తుంది. చూడండి లైట్ చివరిలో ఉండి బ్లాక్ ఎలా వస్తుందో, ఈ బ్లాక్ అంతా మన హెయిర్కి పడుతుంది.
కెమికల్స్తో కంపేర్ చేసుకుంటే కెమికల్స్తో మనము హెయిర్ డ్రైస్ కంప హెయిర్ డ్రైస్ వేసుకునే బదులు ఇట్లా వేసుకుంటే మనకి హెయిర్ న్యాచురల్గా బ్రౌన్ కలర్కి వస్తుంది, హెయిర్ హెల్తీగా వస్తుంది, హెయిర్ థిక్గా కూడా పెరుగుతుంది, హెయిర్ ఒత్తుగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, గ్రే హెయిర్ అనేది రాకుండా మనకి బ్రౌన్ హెయిర్ వస్తుంది అనమాట. గ్రే హెయిర్ అనేది రాదనమాట. హెయిర్ అంతా కూడా బ్లాక్. ఇలా రెగ్యులర్గా మనం మంత్లీ వన్స్, మంత్లీ ట్వైస్ పెట్టుకుంటే న్యాచురల్గానే హెయిర్ బ్లాక్ అయిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా కలిసిపోయిందండి. ఈ క్వాంటిటీ సరిపోతుంది. మరీ జోరు మరీ జోరుగా పెట్టుకుంటే ఏమవుతుంది, మీద కారిపోతుంది. మరీ థిక్గా పెట్టుకుంటే ఏమవుతుందంటే డ్రై అవ్వదు, సరిగ్గా డ్రై అవ్వదు, సరిగ్గా పట్టుకోదు హెయిర్కి. సో కాబట్టి ఈ క్వాంటిటీ వచ్చే వరకు పర్ఫెక్ట్గా మిక్చర్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి ఎలా వచ్చిందో. హాల్లోకి వస్తుంది. కంప్లైంట్ రెండు ఫొటోస్.